వణుకు పుట్టిస్తున్న బ్రహ్మంగారి కాలజ్ఞానం 2025 మే నుండి జరిగేది ఇదే. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం ఎన్నో చిత్ర విచిత్రాలు జరిగాయి. అలాగే రాబోయే రోజుల్లో ఏ సంవత్సరంలో ఏం జరుగుతుంది, ఏ నెలలో ఏం జరుగుతుంది అనే విషయాలను చాలా చక్కగా వివరించారు. మే నెల నుండి జరిగే వింత సంఘటనలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ సంవత్సరంలో విపరీతమైన ఎండలు ఉంటాయి. దానివల్ల కొంతమంది మరణిస్తారు. అలాగే ఈ 2025వ సంవత్సరంలో వర్షాకాలంలో పిడుగుల వర్షం పడుతుంది. దానివల్ల భారీ ప్రాణ నష్టం జరుగుతుంది. విపరీతమైన పంట నష్టాలు జరుగుతాయి. తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది. దానివల్ల బియ్యం ధరలు, నిత్యావసర ధరలు ఎక్కువగా పెరుగుతాయి. తులం బంగారం 1,00,000 రూపాయలు దాటిపోతుంది. రోజు రోజుకు బంగారం ధర ఎక్కువగా పెరుగుతుంది. రాబోయే రోజుల్లో ముత్యమంతా బంగారం కూడా దొరకదు. బంగారం కోసం ప్రజలు కొట్టుకు చస్తారు. వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయి. చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయి. పంది కడుపున కుక్క పుడుతుంది. కుక్క కడుపున మేక పుడుతుంది. సముద్రంలో ఉన్న జీవులన్నీ బయటకు వచ్చి చనిపోతాయి. దానివల్ల రాబోయే రోజుల్లో విధ్వంసం ఏర్పడుతుంది. స్త్రీలకు పురుషులకు కామ కోరికలు ఎక్కువగా పెరుగుతాయి. స్త్రీలు పురుషులు కట్టుబాట్లు మరచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతారు. అక్రమ సంబంధాలు ఎక్కువగా అవుతాయి. రాబోయే రోజుల్లో స్త్రీలకు ఆయుష్ పెరుగుతుంది, పురుషులకు ఆయుష్ తగ్గుతుంది. అర్ధరాత్రి సమయంలో ఊళ్ళో విచిత్రమైన అరుపులు వినిపిస్తాయి. అది విన్నవారు అక్కడే రక్తం కక్కుతూ చనిపోతారు. అర్ధరాత్రి సమయంలో ఊరి బయట కుక్కలు గుంపులుగా చేరి ఏడుస్తాయి. ఉన్నట్టుండి దేవాలయంలో విగ్రహాలు మాయం అవుతాయి. ఊళ్ళో ఉన్న కాకులు అన్నీ చనిపోతాయి. ఈ 2025వ సంవత్సరంలో కరోనా లాంటి ఒక కొత్త రోగం వస్తుంది. అది తాకిన వారికి శరీరంపై బొబ్బలు లేచి మరణిస్తారు. అలాగే తూర్పు దిక్కున ఒక పెద్ద సుడిగాలి వస్తుంది. దానివల్ల చాలామంది చనిపోతారు.
ఈ ప్రపంచం మొత్తం రాను రాను అనాథ పిల్లలతో నిండిపోతుంది. మనిషి కామానికి హద్దు అదుపు ఉండదు. కామానికి బానిసైపోతారు. ఎంతోమంది చిన్నపిల్లలను వదిలేస్తారు. ప్రేమానురాగాలు తగ్గిపోతాయి. 6 సంవత్సరాల పాప గర్భవతి అవుతుంది. పతివ్రతలు పతీతులు అవుతారు. ఉత్తర దిక్కున ఒక అమ్మాయి ఒకేసారి 5 మంది పిల్లలకు జన్మనిస్తుంది. రాబోయే రోజుల్లో అమావాస్య రోజు మనిషి శరీరం మొత్తం ఎర్రగా మారుతుంది. దానివల్ల కొంతమంది చనిపోతారు. ఆ రోజు ఆకాశంలో గ్రద్దలు గుంపులుగా చేరి ఊరి మధ్యన అరుస్తాయి. అలాగే ఆ రోజు నిండు చందమామ కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో సూర్యకాంతి భూమిపై ఎక్కువగా పడుతుంది. దానివల్ల భూమి లోపల నుండి కొన్ని భయంకరమైన జీవులు బయటకు వచ్చి మనుషులను తింటాయి. ఆకాశంలో ఉత్తర దిక్కున ఒక వింత నక్షత్రం పుడుతుంది. అది రంగురంగుల కాంతితో మెరుస్తుంది. అప్పటి నుండి చాలా వింత సంఘటనలు జరుగుతాయి. అమెరికాలో ఒక పెద్ద భూకంపం వస్తుంది. దానివల్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుంది. ఎంతోమంది చనిపోతారు. రాబోయే రోజుల్లో ఒక పెద్ద తుఫాను వస్తుంది. దానివల్ల సమాచార వ్యవస్థ మొత్తం పాడవుతుంది. కంప్యూటర్లు, ఫోన్లు అస్సలు పనిచెయ్యవు. దానివల్ల ప్రజలు పిచ్చివారు అవుతారు. కొంతమంది చనిపోతారు. అడవిలో ఉన్న జంతువులన్నీ ఊళ్ళోకి వస్తాయి. ఊళ్ళో ఉన్న జనాలను చంపుకు తింటాయి. రోజు రోజుకి ధర్మం నశిస్తుంది. అధర్మమే గెలుస్తుంది. అతి తిండి, అతి నిద్ర వల్ల ప్రజలు అనేక రోగాలతో బాధపడతారు. ఒక చిన్న పల్లెటూరిలో రెక్కలు వచ్చిన కోడి పిల్లలు మనుషులతో మాట్లాడుతాయి. దొంగ స్వాములు సమాజంలో ఎక్కువగా అవుతారు. ప్రజలకు మాయ మాటలు చెప్పి ధనం దోచుకుంటారు. రాబోయే రోజుల్లో రాజకీయాల కోసం ఒకరినొకరు తిట్టుకొని కొట్టుకుంటారు. డబ్బు, అధికారం ఉన్నవాడిదే రాజ్యం అవుతుంది. ఒకరి ఆకలి మరొకరి సొంతం అవుతుంది. ఎన్నో పాపాలు చేస్తారు. ధనం అంతా దోచుకుంటారు. కంచి కామాక్షి కంట్లో నుండి రక్తం కారుతుంది. మధుర మీనాక్షి మనుషులతో మాట్లాడుతుంది. శ్రీశైల మల్లన్న స్వామి శ్రీశైలాన్ని విడిచి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతాడు. కృష్ణానదిలో నీళ్లు ఎక్కువై దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకుతుంది. ఆకాశంలో 2 బంగారు హంసలు పుట్టి ఊరు వాడ తిరుగుతాయి. వాటిని పట్టుకోవడానికి వెళ్ళిన వారు మరణిస్తారు.
ఒకవైపు తుఫాను, వరదలతో ప్రజలు అల్లాడిపోతారు. ఇంకోవైపు తాగడానికి చుక్క నీరు కూడా దొరకదు. దానివల్ల ఎంతోమంది చనిపోతారు. ఈ 2025వ సంవత్సరంలో ఆకాశంలో ఒక వింత నక్షత్రం కనిపిస్తుంది. ఆ నక్షత్రాన్ని చూసిన వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. రాబోయే రోజుల్లో తిరుపతికి వెళ్లే దారులన్నీ మూసుకుపోతాయి. తిరుమల సంపాదనను 6 మంది దొంగలు దోచుకుంటారు. దానివల్ల వెంకటేశ్వర స్వామి కుడి భుజం కదులుతుంది. అలాగే శ్రీశైలంలో మల్లన్న స్వామి భక్తులతో మాట్లాడుతాడు. కొన్ని ఆలయాలు పూజలు లేక మూతపడతాయి. రాబోయే రోజుల్లో ప్రజలకు దైవభక్తి తక్కువగా అవుతుంది. దేవుడిపైన నమ్మకాన్ని కోల్పోతారు. ఎన్నో పాపాలు చేస్తారు. విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. రాబోయే రోజుల్లో మనుషుల మీద చేతబడులు ఎక్కువగా అవుతాయి. ఒకరినొకరు కొట్టుకు చస్తారు. అలాగే పెళ్ళిళ్ళు కాకముందే ఆడవాళ్ళు గర్భవతులు అవుతారు. పుణ్యాత్ములు తగ్గిపోతారు. పాపాత్ములు ఎక్కువ అవుతారు. ఈ కలియుగం అంతమయ్యే సమయంలో పాపాత్ములు అందరూ చనిపోతారు. పుణ్యాత్ములు మాత్రమే ఉంటారు. 2060 సంవత్సరం నాటికి ప్రపంచ జనాభా సగం తగ్గిపోతుంది. వింత వ్యాధులు ఎన్నో వస్తాయి. ఆ రోగాల వల్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బాధలు పడతారు. కొంతమంది ప్రజలు చనిపోతారు. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. వాటికి చావు పుట్టుక అనేది ఉండదు. భారతదేశం కొన్ని సంవత్సరాలు బానిసత్వంతో బాధపడుతుంది. 15 రోజులు గోదావరి నదిలో చుక్క నీరు కూడా ఉండదు. 16వ రోజున పెద్ద వరదలు వస్తాయి. మనిషి కోపానికి హద్దు అదుపు ఉండదు. ఒకరినొకరు చంపుకుంటారు. గత జన్మలో జరిగిన విషయాలన్నీ 5 సంవత్సరాల బాలుడు చెబుతాడు. రేపల్లె గ్రామంలో ఒక ఈత చెట్టు ఉదయం లేస్తుంది, రాత్రి పడుకుంటుంది. ఇలా 5 సంవత్సరాలు ఆ ఈత చెట్టు చేస్తుంది. తర్వాత మాయమైపోతుంది. అన్ని రకాల పండ్లు రసాయనాలతో కల్తీ అవుతాయి. అన్ని వస్తువులలో కల్తీ జరుగుతుంది. నీచుల ఇల్లు సిరి సంపదలతో కళకళలాడుతుంది. మంచివారి ఇల్లు పేదరికంతో ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. తండ్రి కొడుకుల మధ్య గొడవలు జరుగుతాయి. రాజ్యాల పాలన నశిస్తుంది. ఎవరికి వారే రాజు అవుతారు.
మతం, కులం అనే భేదం లేకుండా పెళ్ళిళ్ళు జరుగుతాయి. నోటి మాట ఎవ్వరు నమ్మరు. డబ్బుకి విలువ ఉంటుంది. డబ్బు కోసం కొట్టుకు చస్తారు. రాబోయే రోజుల్లో మెదడువాపు, గుండె జబ్బులతో ఎంతోమంది చనిపోతారు. 20 సంవత్సరాలకే ప్రజలు గుండెపోటుతో మరణిస్తారు. కలియుగం 50 సంవత్సరాలు అయిన తర్వాత కాశీలో గంగా ఎండిపోతుంది. భారతదేశంలో ఉన్న నదులన్నీ ఎండిపోతాయి. దానివల్ల భూమిపైన ఉన్న ప్రజలందరూ చనిపోతారు. కలియుగం అంతమవుతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.